మనం జలకన బొమ్మ నెల్లూరులో ఉన్నాము. అయితే గతంలో ఇక్కడైతే వర్షం పడితే నీళ్ళన్నీ ఆగుతా ఉన్నాయి. కానీ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత రోడ్లన్నీ ప్యాచ్ వర్క్ని వేగంతో జరుగుతుంది. ఇప్పుడు కొంతమంది మనతో ఉన్నారు మాట్లాడడానికి. మాట్లాడు. గతంలో అయితే రోడ్లు నిర్మాణంగా ఉన్నాయి, కానీ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత రోడ్లు ఎలా ఉన్నాయి?
నిజంగా కూడా రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు నిజంగా కూడా ప్రజలకి చాలా దౌర్భాగ్యమైన రోజులయ్యి. ఎందుకంటే ఎన్నో అరాచకాల దగ్గర నుంచి అన్ని రోడ్లు కానీ ఏవీ సరిగ్గా లేవు. ఈరోజు రెండు వేల ఇరవై నాలుగు జూలై పన్నెండు నుంచి చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకారం చేసిన దగ్గర నుండి అభివృద్ధి అనేది స్టార్ట్ అయింది. స్టార్ట్ అయిన తర్వాత గత ఇరవై రోజుల నుంచి నెల్లూరు నగరంలో ఎక్కడ పట్టినా కూడా ప్యాచ్ వర్క్లు వేయడం స్టార్ట్ చేశారు పొంగూరు నారాయణ గారు, మన మున్సిపల్ శాఖ మార్చులు మరి అలాగే పట్టణాభివృద్ధి శాఖ మార్చులు. నిజంగా కూడా చాలా సంతోషదాయకం. ఎందుకంటే ఈ ఏరియాలో గతంలో గుంటలు ఒకవేళ వెహికల్ వెళ్తే కూడా నిజంగా కానీ వెనకాల ఉండే భార్య ప్రెగ్నెంట్తో కానీ ఉంటే అక్కడే పురిటి నొప్పులు వచ్చే అవకాశాలు చాలా ఉన్నాయి. ఎంతోమంది పడ్డ రోజులు చాలా ఉన్నాయి. నిజంగా కూడా ఇవన్నీ చూసాం. అందుకోసం మన పొంగూరు నారాయణ గారు పట్టణాన్ని సుందరీకరించాలనే ఉద్దేశంతో ఎక్కడ ప్యాచ్ వర్క్లు ఉన్నా కూడా డ్రోన్స్ పెట్టి మరీ కూడా వెరిఫై చేసి ఆ ప్యాచ్ వర్క్లు అన్నీ కూడా కంప్లీట్ చేయడం జరిగింది. ఆ కంప్లీట్ చేసే భాగంలో ఆయన ఎక్కడైనా వచ్చి విజిట్ చేసినప్పుడు ఆ ప్యాచ్ వర్క్ బాగలేకపోతే మళ్ళీ ఆ జేసీబీని పిలిపించి ఆ జేసీబీతో మళ్ళీ దాన్ని పగలగొట్టించి మళ్ళీ ఆ కాంట్రాక్టర్ దగ్గర మళ్ళీ ఆ వర్క్ నీట్గా చేయించే వరకు ఆయన నిద్రపోలే. ఎందుకంటే నైట్ ఎవరు లేని సమయంలో కూడా వచ్చి, ఎందుకంటే అప్పుడే ట్రాఫిక్ కూడా క్లియర్గా ఉంటుంది కాబట్టి ఆ టైంలో రోడ్స్ అన్నీ కూడా ఇన్స్పెక్ట్ చేయడం జరిగింది మన పొంగూరు నారాయణ గారు. ఈరోజు ఇరవై రోజుల నుంచి ఎక్కడ కూడా ప్యాచ్ వర్క్ లేకుండా రోడ్లన్నీ కూడా శుభ్రంగా తయారు చేసి బ్రహ్మాండంగా చేస్తున్నారు మన పొంగూరు నారాయణ గారు. నిజంగా కూడా చాలా సంతోషదాయక దాయకంగా ఉంది. అలాగే స్ట్రీట్ లైట్స్ ఎక్కడైతే వీధి లైట్లు ఎక్కడ ఎలగట్లేదో, లేదా ఈ మధ్య డెవలప్మెంట్ కింద ఎక్కడైతే కొత్తగా మన పోల్స్ వేసారో అక్కడ కూడా ప్రతి దగ్గర కూడా లైట్లు వేయమని చెప్పి నెల్లూరు నగరానికి మూడు వేల కొత్త లైట్లు తెప్పించడం జరిగింది. వైసీపీ ప్రభుత్వంలో రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు లైట్లు కొన్న పాపాన కూడా లేదు. ఎడన లైట్లు పోయినాయి అంటే ఆ డ్రైవ్లు పోయినాయి అంటే డ్రైవ్లు వేసేవాళ్ళు, లేదంటే అసలు లైట్లు అసలు పూర్తిగా ఎలగకుండా చేసేవాళ్ళు. ఈరోజు నెల్లూరు నగరంలో ప్రజలందరూ కూడా చీకటి మయంలో కాకుండా వెలుతురులో రాత్రులు కూడా పగటిగా పగటిలాగా ఉండాలని చెప్పి ఉద్దేశంతో ప్రతి దగ్గర కూడా స్ట్రీట్ లైట్లు కూడా మన పొంగూరు నారాయణ గారు అన్నీ కూడా వేయించడం జరిగింది. ఒక డెవలప్మెంట్ అంటే పొంగూరు నారాయణ గారు గుర్తొస్తారు, ఒక అభివృద్ధి అంటే పొంగూరు నారాయణ గుర్తు గారు గుర్తొస్తారు. కొంతమంది అధికారులు అత్యుత్సాహంతో ఎక్కడ పడితే అక్కడ కుళాయిలు కట్ చేస్తే నేను స్వయంగా ఒక నగరాధ్యక్షుడిగా నేను పొంగూరు నారాయణ గారి గారి దృష్టికి తీసుకెళ్ళా. సార్ ఇట్లా స్లమ్ ఉండే ఏరియాస్లో కొన్ని దగ్గర కట్ చేస్తున్నారు సార్ అంటున్నారు. ఎందుకని కట్ చేస్తున్నారు అని చెప్పారు. సార్ వాళ్ళ ఇళ్లలో వేసుకోమంటున్నారు సార్ అన్నారు. సార్ మీరు మినిస్టర్ అయిన తర్వాత సంగం బ్యారేజ్కి రెండు సార్లు ఆ శాఖ మంత్రితో ఆ శాఖ మంత్రితో మీరు విజిట్ చేయడం జరిగింది సార్. త్వరలో మనం బ్లూ ట్యాప్స్కి మధు మనం బ్లూ ట్యాప్స్కి ప్రతి ఇంటికి కూడా మంచినీరు ఇస్తున్నాం, సంగం బ్యారేజ్ నుంచి స్వచ్ఛమైన నీరు ఇస్తున్నాం. కాబట్టి ఎక్కడ కూడా కట్ చేయొద్దని చెప్పి ఆదేశాలు అధికారికి మన కమిషనర్ గారికి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఇంకా కూడా చాలా సంతోషదాయకంగా ఉంది. ఈరోజు ప్రజలందరూ కూడా అభివృద్ధి అభివృద్ధి పదంలో ఉన్నారు. ప్రజలందరూ కూడా సంతోషదాయకంగా ఉన్నారు. ఎవరికైతే ఏ ప్రాబ్లం ఉన్నా కూడా ఇమ్మీడియట్గా తెలియజేస్తే దాన్ని ఇమ్మీడియట్గా రెక్టిఫై చేసేదానికి అధికారులందరూ కూడా సమాయత్తం అవుతున్నారు, ఖచ్చితంగా చేస్తున్నారు. బాగా కూడా పరిపాలన బాగుందని చెప్తున్నాం.
మీతో మాట్లాడదాం. మీరు చెప్పండి అన్న, గత ప్రభుత్వంలో ఎట్లుండింది, ఈ ప్రభుత్వంలో కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత రోడ్లు ఎలా ఉన్నాయి?
అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనము నవాబ్పేట నెల్లూరు టౌన్ హాస్పిటల్ నుంచి నవాబ్పేట వెళ్ళే మార్గంలో జలకన్ని బొమ్మ దగ్గర ఉన్నాము. గతంలో ఇక్కడ ఇక్కడ చాలా నడుము లోతాక గుంటలు పడి ఉండి వైసీపీ గత ప్రభుత్వం వైసీపీ గవర్నమెంట్ ఒక్క తట్ట అంటే ఒక తట్ట మట్టి పోసిన పాపాన లేదు. వాళ్ళకి ఏకాడికి నిద్రలేంగానే ఈరోజు ఎవరిని అరాజ్ చేద్దాము, ఎవరిని అరా అరెస్ట్ చేద్దాము, ఎవరిని కొల్లగొడదాము అనే వాళ్ళ నాయకుడికి ఉంది. అదేవిధంగా ఆ ఆ నాయకుడు ఉండబట్టి ఆ స్థానికులు కూడా అయ్యే స్థానిక నాయకులు కూడా అదే ఆలోచనతో అభివృద్ధి అంటే వాళ్ళకి ఏ అభివృద్ధి వంటి ఎటువంటి కార్యక్రమం చేయాల, ఒక తట్ట మట్టి కూడా ఇలా. అదేవిధంగా మన నగరాధ్యక్షుడు ఎన్నోసార్లు అధికారుల దృష్టికి విలేకరుల దృష్టికి తీసుకెళ్ళా కానీ వాళ్ళకి నిమ్మకి నీరెత్తారండి, ఒక్క పని కూడా వాళ్ళు చేయలేదు. ఆ విధంగా మన గవర్నమెంట్ రాగానే రెండు వేల ఇరవై నాలుగులో మన గవర్నమెంట్ రాగానే మన పొంగూరు నారాయణ గారు మినిస్టర్ అయిన వెమ్మటే ప్రతి ఏరియాలో ప్రతి గల్లీ గల్లీలో ఎక్కడ ఎక్కడికి అక్కడ చిన్న మట్టి చిన్న ప్యాచ్ వర్క్ ఉన్నా కానీ డ్రోన్ సహాయంతో డ్రోన్ సహాయంతో దాన్ని దాన్ని పరీక్ష చేసి ఎమ్మటే ప్యాచ్ వర్క్ చేసేసి ఎక్కడ ఎక్కడెక్కడికి గొంతులు గొంతులు లేకుండా బ్రహ్మాండంగా ఉంది. ప్రజలు చాలా ఆనందదాయకంగా ఉన్నారు.
నా పేరు Sheikh Karimulla, Nellore city minority working ప్రెసిడెంట్ని. రెండు వేల పంతొమ్మిదిలో రోడ్ల గురించి పెద్దగా ఏం చెప్పాల్సిన అవసరం లేదు. ఎందుకంటే అది ఏదో యుద్ధాలు జరిగినట్టుగా ప్రతి రోడ్డు బంప్ వెళ్ళేట రంధ్రాలు పడ్డాయో ఆ విధంగా పడిపోయి ఉన్నాయి. కానీ ప్రతి ఒక్కరూ కంప్లైంట్ ఇచ్చినా కానీ ఎవరు దాన్ని చేసిన పాపాన్ని లేదు. రెండు వేల ఇరవై నాలుగులో తెలుగుదేశం పార్టీ గెలిచిన తర్వాత నారాయణ సార్ గారు ఉండి ప్రతి దగ్గరుండి ప్రతి వీధి, ప్రతి రోడ్డు, ప్రతి సందు తిరిగి తిరిగి ఆయన చూసి అక్కడున్న కార్యకర్తలకైతేనేమి నాయకులకైతేనేమి చెప్పిన తర్వాత ప్రతి వార్డులో వాళ్ళు స్పందించి దాన్ని ఆ రోడ్లు అయితేనే కాలువ అయితేనే దాన్ని నీట్గా తీర్చిదిద్దడం జరిగింది.
అయితే ఇదే జలకని బొమ్మ కాడ అయితే నీ వర్షం పడితే నీళ్ళన్నీ ఆగిపోయేది. కానీ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత అద్దాల్లాగా రోడ్లు వేసి కూటమి ప్రభుత్వం అందించింది. ఎక్కడ కూడా ఒక దగ్గర కూడా ప్యాచ్ వర్క్ ఆగకూడదు అని చెప్పి కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత వేగవంతం, ఎక్కడైనా ప్యాచ్ వర్క్ ఏడైనా ఉంటే ఫస్ట్ వేగవంతం చేసి రోడ్లు ఎక్కడైనా ప్యాచ్ వర్క్ అందరినీ ముందరకు తీసుకెళ్ళింది. ప్రజలంతా ఇక్కడ ఆనందం వ్యక్తం చేస్తారు. ప్రవీణ్తో సమృద్దీన్, ఫార్టీ ఫైవ్ న్యూస్, నెల్లూరు.